బీఆర్ఎస్లోకి వెళ్తున్నట్లు సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం అంతా అబద్ధమని భద్రాచలం MLA తెల్లం వెంకట్రావు స్పష్టం చేశారు. నియోజకవర్గం అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరానన్నారు. నాపై వస్తున్న వదంతులను ప్రజలు ఎవరూ నమ్మొద్దన్నారు. కాంగ్రెస్లోనే కొనసాగుతూ భద్రాచలం అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తానన్నారు.
నా మీద సోషల్ మీడియాలో వచ్చిన అది నేను మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తున్నాను అన్నమాట అబద్ధం. ఎందుకంటే ఒక్కసారి నేను డెసిషన్ చేసి భద్రాచలం అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీ అయితే అభివృద్ధి చెందుద్దని ఏదైతే నా గురువు గారైన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ద్వారా నేను కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయ్యాను. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో మరియు తుమ్మల నాగేశ్వర గారి ఆశీస్సులతో, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆశీస్సులతో భద్రాచలం అభివృద్ధి చెందుద్దని ఆశతో వెళ్ళాను. అదే ఆశతో ఉన్నాను తప్ప వేరేదైతే ఎటువంటి అపోహ చెందొద్దు. ఇది బీఆర్ఎస్ ప్రాపగండే అని నేను చెప్తున్నాను, ఖచ్చితంగా చెప్తున్నాను.